అవ్వ పొరికిన మళ్ళీ ఎటో పోయింది కదా, ఇది ఉన్న కాడ ఉంటలేదు. ఊళ్ళో కన్నా పోయి అత్త.
ఇదేమన్నా సినిమా అనుకుంటున్నావా?
అగో సినిమా కాకపోతే ఏంది, నిజమే చెప్తాననే నేను.
అవు, నువ్వు చెప్పినట్టే జరుగుతుంది ఆడ.
అరే బిత్తిరిదానా, నిజం సినిమాల వాళ్ళ ప్రేమ ఎట్లా విజయం అయిందో, జయం సినిమాల వాళ్ళ ప్రేమ ఎట్లా జయమైందో, మనది కూడా గట్లనే అవుతుందని చెప్తాననే. బిత్తిరి ముఖం ఎప్పుడు ఏదో ఒక్కటి అంటనే ఉంటావు.
ఏమైంది?
మీ బాపే అవ్వ తోడు.
మా పాపం
రాయి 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 నడు నడువే. జర్ర అయితే దొరకటోళ్ళం కానీ
బిత్తిరోడు మన చెప్పుల సైకిల్ అక్కడే ఉంది.
ఏం కట్టి ఏ తర్వాత తెచ్చుకోవస్తే
ఏమద్దు, మా బాపు గుర్తుపడుతున్నా చెప్పులు చూస్తే.
గుర్తుపడితే నేనేం చేయాలి చెప్పు?
ఏం కత్తే పో, మెల్లగా పోయి గిట్ల పోయి పో.
మళ్ళీ వేయండి అనుకో, మీ బాబు చూసిండు అనుకో, ఏదో ఒకటి అనుమానం వస్తుంది.
నా చెప్పులన్నా కనిపించకుండా దాయిపో.
ఈయనే ఉండు మరి.
పో.
ప్రవీణ్ గాడేంది సైకిల్ చెప్పులు పట్టుకొని ఉరుకుతాడు. చిట్టి గిట్లా వచ్చిందా?
నువ్వు చెప్పులేసుకో.
మా బాబు చూసిండా?
అవ్వ చూసింది కావచ్చు నాకు తెలిసి. అయితే
ఇప్పుడు ఎట్లా మరే?
ఎట్లా అంటే ఏం చేయాలి? చెప్పులకు ఎందుకు మనవే నువ్వు?
మన చెప్పులు చూస్తే
చూస్తా అంటే రాంగ్ వేసుకొని రా సాత కాలేదా నీకు?
ఏమో నువ్వు లేలే అన్నావు, లేచుడికత్తన్నా.
లేలే అంటే లేచి పడుగురు కత్తే, మన లేచిపోదాం రా అంటే రా సాత కదా. నీ అక్క పూరికి
సంతవారా పడుకోవు, కొట్టత్తన్నావు.
సంపపోతే ముద్దు పెట్టుకుంటారా నిన్ను?
అవు సంపు మరి.
యో గివ్వే మర్రగైకిల మాటలు మాట్లాడకు, నాకు బీపీలు ఇవ్వనీయకు.
మరి నువ్వేం మాట్లాడుతున్నావు?
అవ్వ ఏం మాట్లాడుతున్నావు అట? గా పక్క వేయండి కానీ అవ్వతోడు ఇటే తిరిగిండే మీ పాప.
మా బాబు వస్తాడు.
ఇక అత్తడే నీ ఇప్పు నా ఇప్పు సాపి చేస్తాడు. నా మాట వినవే, బాడుకో బాడుకో అనుకో నీ అక్క మళ్ళా నాకు
పడుకో పడుకో, బొక్కలు ఇరుగుతాయి.
బొక్కలు ఇరుగుతాయి.
బాపు వస్తాడు.
ఇగో నీ పాప
నడుస్తుండ్రి.
నీ అప్ప ఈ రాకొచ్చింది కానీ ఎట్లనే. ఇగో అనిత, ఎటు పోయినా కనబడతామే, ఒక పని చేద్దాం పట్టు, ఈ గడ్డి కింద జాక్కో.
చెప్పు. నీకు ఎట్లనా?
దా దా, ఏం కదా ఏం కదా, ప్లీజ్ నీ దండం పెడతానే రా, పండుకో పండుకో. గడ్డి కుప్ప. మా మా నేను చేసే పొలం కాడికే రావాలి. హలో బబ్లు, ఇంటికానే ఉన్నావారా? గదే గోకి పిట్టలు లక్ష్మీనారాయణ వాళ్ళది గడ్డి ఉన్నదిగా, ఇదంతా కుప్పేద్దాం దారా. ఇలా కైకిలు ఇస్తారట, పొద్దుకి ఇంత కూర్చోబెడతారట. సరే మరి తొందరరా, నేను ఈయనే ఉంటా. కుప్పెత్తున్నా ఇదంతా, దా నువ్వు వచ్చే వరకు నేను సగం ఎత్తా, ఆయన తెద్దుదా. అబ్బా తోడు. అనిత, ఓ అనిత, మీ బాబు ఏంటే?
ఏంటమ్మా బాపు?
లే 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 లే
ఓ
లే లే లే. ఇగో ఇట్లా పడి చక్కగా ఆయన ఆ ఊళ్ళోకి వెళ్ళి చక్కగా పోదందా. నడు నడు నడు, దాయే దాయే.
అరే పప్పులు కానీ నేనే కట్టేసిన కదా, ప్రవీణ్ గారు నాకే జమకేసిండు. బా ఇది ఆన్నే ఉన్నది కావచ్చు చిట్టి. అని అబ్బా ప్రవీణ్గా గడ్డి కుపేతానా అని చిట్టిని ఇళ్ళనే దాచిన వారా. మీరేనంగా వేనా కూడా ఊళ్ళోకి ఇట్టబడే రావాలగా, అక్కడ ఉంటే రాలేరా మీరు, ఊళ్ళోనే ఉంటే దాళ్ళు ఎట్లా వస్తారు.
రాయే పోరి అదా నడు
అది నీ వల్లనే రా ఇంత అంత
జర్ర అయితే దొరకటోళ్ళం.
అంత నీ వల్లనే.
నేనేం చేసిన
నీది తీసుకోపోకుంటే కాకపో కదా ఇదంతా.
మా చాలుతి, నువ్వే కలుద్దాం కలుద్దాం అంటే కలుతీవి. అయితే మనం పోయి
ఈ ఎప్పుడైనా కానీ పని కావాలి మనకు అంతే. అవో చిట్టి ఎటువైనావే
బాబాయ్ బాబాయ్ నీకు దండం పెడతా బాబాయ్, ప్లీజ్ బాపు చెప్పకు బాబాయ్.
చెప్పక.
అబ్బా బాబాయ్ చెప్పకు బాబాయ్, పొలం దగ్గరికి
మీరు ఎటువేరు?
ఏ రాయే తొందర రాయే.
చెప్పకు బాబాయ్.
నడు నడు ఇంటికి నడు, ఇంటికి నడు.
చూసిందట వానే.
చూడవచ్చు అమ్మ, నాకు భయం అవుతుంది.
ఏం కదా నీ జల్ది రాయే.
ఏ ఆగురమ్మ, ఆడకట్టోళ్ళు అందరు చూస్తానులేమో, నీకేం పోతుంది?
చూస్తే ఏమవుతుంది
ఏమైతుందా? మా బాబుతో చెప్తే మా బాపత్తంగా నడువు తొందరగా.
చెప్తే చెప్పండి.
అమ్మ
ఇక మీ ఇంటికో మీ బాప అడిగితే ఏం చెప్తావే?
అయ్యో ఏం చెప్పాలిరా, నాకు భయం అవుతుంది.
భయం అవుతుంది. ఇగో ఎట్లా మీ బాప ఇంటికి వచ్చి చూసే ఉంటాడు, చూసిండు కాబట్టి పొలం దిక్కు వచ్చిండు నీకోసం. ఓ పని చేయ, చక్కగా బాత్రూంలో జొర్రు.
ఇంక బాత్రూమ్లకా?
ఏమైతుంది నీ పోరికి అలా జొర్రు. మీ బాపు రంగన బయటకు వెళ్ళు.
సరే మా నువ్వు తొందరగా.
వచ్చినాక మళ్ళీ కవర్ చేయి, సరేనా?
సరే నువ్వు, సరే నువ్వు.
ఏ తలలు పోదామమ్మా.
ఎటే పోదాం కానీ.
అరే రాజుగా చిట్టి కనబడ్డదా రా?
ఏ కనవాలేదే, కనవాలే.
కనబడలేదా రా?
ఏమైందే ఎటు పోతాను అంత ఆగమాగం అవుతాను ఎందుకు?
ఏ ఇంటికాడ కనబడలేదురా.
ఇంటికాడ కనబడపోతే నువ్వు గీ సందులోకి వెళ్ళేది కత్తాను.
నేను అట్లా వాడు వస్తాను అటు ఇది వాళ్ళ దోస్తు వాళ్ళ ఇంటికి పోయినా నాకు అర్థమైతే లేదు కానీ నేను పోతా.
రవణ ఆగే, నేను కూడా వస్తా. బా మా రైట్.
సత్యక్క మా చిట్టి కనబడ్డదా రైట్?
కనబడలేదు కదండి.
చిట్టి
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 ఇంట్లోకి పోయిందా? ఇంట్లో
ఇళ్ళకి వెళ్ళిందిగా.
ఏందే బాపు ఏమైంది ఆగమాగమైతాను?
ఇంతసేపు ఎటు పోయినావురా?
బాత్రూంలో ఉన్నా.
ఏంటిది బాత్రూంలో ఉన్నావా? అప్పుడు ఇంటికి వచ్చిన, ఇంటికాడ కనవాళ్ళే, ఊళ్ళోకి పోయినా ఊరంతా ఎత్తుకుతే కనవాలేదు, పొలం కాడికి కూడా పోయినారా అక్కడ కూడా కనవాలేదు.
ఏ ఊకో రవన్న,
లేదురా రాజుగా, అది అబద్ధాలు ఆడుతుంది. ఇప్పటికిప్పుడు బాత్రూంలోకి ఎట్లా వస్తుందిరా?
నువ్వు పొలం కాడ ఊళ్ళో ఎత్తుకుడు కాదే, బిడిద కంపెనీ కాడ ఎత్తినావు నువ్వు.
అటు పోలేదురా.
అవునా చిట్టి, నువ్వు బిడిద కంపెనీ కనవాలే నాకు కూడా.
బాబాయ్ చెప్పి నిజమే బాపు, నువ్వు అటు రాలేదు కదా, రేపటి నుండి బీడీలు చేయబోతానని రాపించుకోవడానికి పోయినా.
నిజంగా బీడీల కంపెనీ కాడికి పోయినావానే?
నిజంగానే పోయినా బాపు.
అరే రాజుగా, నిన్నే నమ్ముతానా నేను.
ఏ నువ్వు నమ్మే, నీకు అర్థమైతలేదు.
ఏమోరా
అయినా ఇప్పుడు గీ డౌట్ ఎందుకు వచ్చింది బాపు నీకు?
డౌట్ రాకపోతే నాకు అనుమానమే వస్తుంది.
అరే రవణ
అరే ఆ ప్రవీణ్ గాడు పొలం కాడ నన్ను చూసిండు పిస పిస అయినరా.
సిటీ బాబా ఆగా బాగా ఊరంతా తిరిగి వచ్చిన కొన్ని నీళ్ళు పో.
ఏమోనే ఆ ప్రవీణ్ గాడు.
నీళ్ళే సిటీ,
తెత్తన్నా బాబాయ్.
మరి కొన్ని నీళ్ళు అన్నావు నీళ్ళ
అయ్యో బాబు.
సిటీ సాయబెట్ట బాబు తలకాయ వస్తున్నాడు.
నువ్వు తాగు ఫస్ట్.
సరే.
అయ్యో అవురా మై, మొన్నటిదాకా వదిన లేకపోతే నీకు ఎట్లా అనిపించిందిరా?
ఆ? అయినా లేకుంటే ఏముందిరా, నా పని ఏం చేసుకుడు నాకు మంచి అనిపించలే. నేనే బోల్దాముకోవాలి, నేనే ఇల్లు ఊడ్చుకోవాలి, అన్నీ నేనే చేయాలి
కదా? నీకు బాధ అనిపించిందా వదిన లేకపోతే?
అనిపించింది.
మరి వాళ్ళని ప్రేమించుకునే వాళ్ళు ఎందుకు కూడా కొడుతున్నారు నువ్వు?
అరే ఎడగొట్టుడు కాదురా, రవణ మంచిగా చదువుకున్నాడు కాబట్టి అట్లా కొంచెం బాధ అనిపిస్తుంది. వాడు ఏం పని చేస్తారా, 2-3 రోజుల నుంచి ఆ పనికి ఈ పనికి పోతుండు అంతే.
అరే వాళ్ళు ఎంత బాధ పడ్డా ఎంత పని చేసినా చేయకుండా వాళ్ళు ప్రేమించుకున్నారు కదా, అలా నిడగొట్టద్దురా. కొంచెం అల్పాతటి చేసేయాలి కానీ నువ్వు ఎటు పడితే అటే మాట్లాడితే ఎట్టుంటుందిరా అంతా. అరే నీకు వదిన లేనప్పుడు ఎంత బాధ అనిపించిందో వాళ్ళకు కూడా ఆ పోరు లేకపోతే ఆయన కూడా అంతే బాధ అనిపిస్తుందిరా. తెలుసుకోరా జరా.
ఇప్పుడు ఏమంటావు మరి?
ఏమనేది ఏముంది మామ, వాళ్ళని కలుపుదాం మంచిగా, వాళ్ళకి పెళ్ళి చేద్దాం రా అవసరం అనుకుంటా మనమే.
మంచిగా చదువుకుంటాడా వాడు?
సాదుకుంటాడు పక్కా చెప్తున్నా మామ నేను, సాదుకుంటాడు.
సరే పా,
పా ఆయన దగ్గరకు పోయి కలిసేద్దాం పా మనం.
అవు అన్న నమస్తే.
నమస్తే తమ్మి.
ఏందో గిట్ల వచ్చారు,
నీతో మాట్లాడేవాని పని.
ఏంటిది ఏమైంది? నేను మళ్ళీ ఫోన్ మాట్లాడతలేను, నేను అడిగి కత్తలేనే
ఏ నువ్వు అసలుకే భయపడకరా, మాట్లాడరా ఫోను. అప్పుడప్పుడు ఆ బుజ్జిని పోయి కలువురా, నువ్వు భయపడకరా అసలుకే. నువ్వు లగ్గం చేసుకో మంచిగా, ప్రేమించినప్పుడు కంపల్సరీ లగ్గం చేసుకోవాలిరా.
అన్న. అట్లా కాదే, మీరు మాట్లాడితే ఎట్లనో అనిపిస్తుంది నిజంగా. అవ్వతోడు నేను ఫోన్ మాట్లాడతలేనే, నాకు భయం అవుతుంది. మీరు ఎందుకు వచ్చిర్రే?
అరే నిన్ను అంతకుముందు లెక్క బెదిరించడానికి రాలేదురా మేము. మీరు ఇంతకుముందు ఉరికిర్రా? చిట్టి ఎంత బదిలాడిందిరా నన్ను, బాబాయ్ చెప్పకయా అన్నది. నేను చెప్పినా వెనకనే ఊరికి వచ్చిండు, ఒక్క నిమిషం కూడా కాలే అలా బాబు. అలా బాబుకి చెప్పినా నేను మంచి కోరుతారా మీది, మీరు లగ్గం చేసుకోర్రా.
నువ్వు చెప్తే నిజమే అనిపిస్తుంది కానీ ఎందుకో కొద్దిగా కూడా భయం అవుతుంది నాకు.
అరే భయపడకురా, నేను నీ మంచి గురించి చెప్పడానికి వచ్చినాం. నిన్నటి నుంచి మీ దోస్తులు కనబడుతుర్రా, బాలుగాడు బబ్లుగాడు?
ఏమోనే నేను పెద్దగా ఆలోచించలే కానీ వాళ్ళు ఎప్పుడైనా మా ఇంటికి వచ్చేటోళ్ళు ఎందుకే ఎటు వేర్రే?
నిన్న చిట్టోళ్ళ బాబు నేను నీ ఇద్దరం కలిసి మన మండల చేయాల కొట్టవాళ్ళ కట్టేసినాం. కట్టేసి పొట్టు పొట్టు కొట్టినాం.
అవునా,
పోయి తీసుకొచ్చుకో.
సరేనే, నిజమే చెప్తురు కానీ.
నిజమే, నిజం చెప్పడానికి వస్తే మేము.
అరే మేమెందుకు కావద్దని చెప్తావురా?
ఇప్పుడే పోకు, చిట్టోళ్ళ బాబు ఉంటాడు చూస్తాడు.
ఎందుకే
రాత్రి అయినాక పో, చీకటి పడ్డాక పో.
కొంచెం రాత్రి అయినా పో.
నమ్మబుద్ధి అవుతలేదే, రాత్రి మళ్ళీ కొట్టేందుకు ఏమైనా ఎత్తు రానే.
ఏ లేదు,
మేమేం చేస్తలేమురా, ఆలోచించుకొని పో అవసరం అనుకుంటే.
నువ్వు మాత్రం చిట్టవని మంచిగా చూసుకో.
చిట్టిని అడుగు, నా గురించి చెప్తా నీకు. ఫోన్ చేసి అడుగు అవసరం అనుకుంటే.
ఫోన్లో బ్యాలెన్స్ లేవే, పైసలు అయిపోయినాయి. నేను మళ్ళీ ఎప్పుడైనా చేస్తా కానీ పొద్దుకు పోవన్నా మండలి వచ్చే వాళ్ళ.
అరే
పొద్దుకు మండల చేయాలంటే కొట్టవల్ల కట్టేసినాం, బబ్బులు కానీ బాలు కానీ.
సరే సరేనే సరే.
సరేనా, ఓకే పో, మర్చిపోక. అరే పురాణాలు బాగా దెబ్బలు తిన్నారు, పోయి ఒకసారి కలిసిరా. సరేనా, రాత్రి ఓ ఇడిపించుకొని రా.
వీళ్ళు గందుకే నిన్నటికెళ్ళి నా దగ్గర రాలేదా? వీళ్ళు నిజం చెప్తుర్రు అబద్ధం చెప్తుర్రు? ఎందుకైనా మంచిది పొద్దుకినాక మళ్ళీ లైట్ పట్టుకొని పోతా.
అసలు చిట్టి అన్నం వేసుకుని తిన్నదో తినలేదో. చిట్టి, అరే
ఆ బాపు.
అన్నం తిన్నావా రా అసలు?
తిన్నా బాపు, నీకు వేసినప్పుడు నేను వేసుకొని తిన్నా.
తిన్నావా?
తిన్నా.
దక్కు సొర. కాదురా చిట్టి, అప్పుడు బీడీల కంపెనీ కాడికి వేనా అన్నావు కదా, మరి బీడీలు చేసి వచ్చిన పైసలతో పెళ్లి బట్టలు కొనుక్కుంటావారా?
అవును బాపు, మొన్న నేను జాతరకు పోతానంటేనే పైసలు లేవన్నా. ఇక పెళ్ళికి ఎన్నుండి వస్తాయి, పెళ్ళికి ముందే బాగా కావాలి. ఇక అందుకే నా మందం నేను సంపాదించుకుంటానని బీడీలు చేయడానికి పోతాన్నా.
నీకెందుకురా చిట్టి, ఉన్నది ఒకదానివి, ఏమన్నా ఇద్దరు ముగ్గురు ఉన్నారా రా నాకు? అంత కాదనుకుంటే భూమి అమ్మి పోదాం, లేకపోతే భూమి ఇద్దాం. నువ్వు బీడీలు చేసుడు ఎందుకురా? మంచిగా అనిపించదు నాకు, అంత బాధ అనిపిస్తుంది. ఉన్నది ఒక్కదానివి.
గట్ట కాదే బాపు, ఇంటికాడ మనసున పడతలేదు, ఏదో ఒక పని చేయాలని బీడీలు చేస్తానని పోతాన్నా. ఇక దానికి గీ భూమి అమ్ముడు గీ ఎందుకే?
కాదురా చిట్టి, ఏదేమైనా మంచిదే, నీ పెళ్ళి ఊళ్ళో ఘనంగా చేయాలి. ఆ పెళ్ళిలా మా చిరంజీవి పాట బల్లా చాంగు బల్లా, ఆ పాటకు మన ఇద్దరం డ్యాన్స్ చేయాలిరా, నా కోరిక అదే. నువ్వేదో బీడీలు చేస్తా అది చేస్తా అంటావు, ఏదైనా కానీ అవసరం అనుకుంటే మళ్ళీ అమాలి పనికి పోతా, నీకెందుకురా? అంత ఏది పెట్టుకో.
సరే బాపు, నువ్వు ఎట్లంటే గట్లనే నా పెళ్ళి ఎగురుదామే, ఇక నీ ఇష్టం. కానీ గా భూమి అమ్ముడు ఎందుకే? గా గంగాధర్ పిల్లగాడు కట్నమే అద్దన్నాడేమో.
ఇప్పుడు కట్నం తీసుకుంటానంటండా? మరి ఆయనకు పిల్ల కావాలటనా, పైసలు కావాలటనా?
కాదురా, వాళ్ళు ఎంత వద్దన్నా కూడా నువ్వు అత్తగారింటికి పోయినాక కట్నం కోసం ఇబ్బంది పెడతారు కారా, ఆ ఇబ్బంది నువ్వు పడద్దురా. అందుకే నేను ఎంతో కొంత పోతా, తర్వాత ఉన్నదంతా నీకే కారా.
సరే బాపు, నీ ఇట్టమే, నువ్వు ఎట్లా అంటే గట్లనే. కానీ నేను రేపటికెళ్ళి బీడీలు చేస్తానే, ఇంట్లోకి ఎంతో కొంత ఆసరా అవుతుంది కదనే.
నీ మంకు నీదేనే చిట్టి, ఈ బీడీలద్దు ఏమద్దు, పొద్దున్న దాకా తంబాకు అది. ఇంగో రేపటి నుండి 100 రోజుల పనికి పోదాం, 2 గంటలల్లో అయిపోతుందిరా. ఆ 2 గంటలల్లో నీకెంతో కొంత ఆసరా అవుతా, పైసలకు పైసలు వస్తే పనికి పని అయిపోతుంది. రేపటి నుండి అటే పోదాంపా, చప్పుడు దగ్గర వండుకోపా.
సరే బాపు.
పో, పొద్దుగాలే అందరు వాళ్ళ పొద్దుగాల పోతారు.
సరే బాపు, నువ్వు కూడా వాడుకో తొందరగా.
నేను కూడా వండుకుంటా పో.
అవ్వ లైట్ వత్తలేదురా, ఛార్జింగ్ పెట్టిన పెడితే పడుతుంది రా.
ఎవర్రాడు?
రే ఎవర్రాడు? అరే అరే
అరే ఉన్నారా?
ఉన్నావా పవీను?
అరే ప్రవీణ్ ఇట్రారా. రే
ఇట్రారా,
మీరేనారా?
మేమే ఇట్రారా, దారా నీ దడ్డ పెడతా దారా.
మేమే రారా.
అవ్వతోడు పొద్దుగాలకి వెళ్ళినే ఉన్నారా?
పొద్దున తిన్నారా?
మా మైమామగాడు వచ్చిండారా వీడికి?
ఆడేరా, మేము ఇటు పోతాండ్రా, దొరకబట్టి కట్టేసిండ్రాడు. మీ మామ ఆనందం కొరకొచ్చి ఆంద కొట్టిండ్రా, బబ్బులుగా నన్ను ఇద్దరిని కొట్టిండ్రా.
కొట్టిండారా? అరే రాజుగాడును మైమామగాడు వచ్చిర్రా, వచ్చి మీ బాలు కానీ బబ్బులు కానీ ఇట్లా కొట్టంలో కట్టేసినామని చెప్పిర్రా. ఏమైనా అబద్ధం అనుకున్నా కానీ మీరు నిన్నటికెళ్ళి నాకు ఫోన్ చేయగానే ఇక నేను నిజమే కావచ్చు అనుకుని రాత్రి వచ్చిండ్రు ఇటు. సరే పట్టు చెప్తా, గిట్లయితుందని అనుకోలేరా నేను.
మా నిడిచిపెట్టరా నేను, బాగా నిడిచిపెట్టను.
అయ్యో లొల్లిలద్దు మనకు,
లొల్లిలు కాదు జల్ నీ అమ్మని ఎన్నిసార్లు అయినా ఓపిక పట్టాలరా నీ అమ్మ మీ మామగాడు.
గవన్నీ పెట్టకు, లొల్లిలద్దు ఏమద్దు, నీకు దండం పెడతా, మంచిగా ఉందాం.
దే
అరే ఇవన్నీ మనసులో పెట్టుకోకూరి, వినబడుతుందా?
ఏం మనసులు పెట్టుకోకుర్రు, ఎట్లా కొట్టిండో తెలుసా నీకు?
అరే గవన్నీ ఎందుకురా, కొడితే కొట్టిండు కదా నాకోసం.
అరే ఏం తెలుసురా నీకు? ఎట్లా కట్టెతో కొట్టిండు, మొత్తం బొక్క మొత్తం ఇరిగింది కావచ్చు.
అద్దురా నీకు దండం పెడతా, అవన్నీ మనసులో పెట్టుకోకు, అవన్నీ ఇడిచిపెట్టు. బాలుగా నీకు దండం పెడతానికి చెప్పు.
పారా, ఐదు తర్వాత మాట్లాడటం తప్ప.
అరే తర్వాత చూసుకుందామని చెప్తాను కదా నేను. పెళ్ళి కానీరా, పెళ్ళి అయినాక నీ యొక్క ఆట ఆడిద్దాం, వినబడుతుందా?
స్వామి ఉన్నాడు, అడుగుదాం పా. లేట్ అయినట్టుంది, ఏమంటారో ఏమో. స్వామి మా కొలత ఎడ పెట్టినావు?
టైం ఎంత అవుతుంది పనికి వచ్చుడికి? ఇప్పుడా ఈ టైం అవుతుంది వచ్చే వరకు? పని లేదు ఏం లేదు ఇంటికి కోరి.
గట్ల అంటే ఎట్లుంది? ఇప్పుడే కొంచెం లేట్ అయింది. గట్లుంటే దాన్నే చూడు, ఎన్నో ఒక దగ్గర పెట్టు.
మీరు వచ్చేదాకా ఇక్కడ కొలతలు పెట్టకుండా ఉంటామా? అందరు వచ్చిర్రు చేసుకున్నారు, దగ్గర పడ్డది. మీరు ఇంతసేపా? గడు ఇద్దరు ఉన్నారు చేసుకోపోరి.
మా కళ్ళ అద్దే అద్దు, మా పాత గ్రూపుల వారే.
పాత గ్రూపులు లేవు ఏమి లేవు, అందరు కలిసి చేసుడే. ఈ టైం అయ్యేదాకా ఉంటూ ఉంటుందా పని?
చెప్పలేదారా చిట్టి, పోదాంరా పోదాంరా అంటే కానీ పోతివి. ఇవాళ ఒక్కరోజు మందమే కదా వాళ్ళతోని.
ఇలా ఒకరోజు మందం చేయపోరి, రేపటి నుంచి తొందర రారి.
ఏదో ఇంకేదో ఒకటి పోనీ దావే. అబ్బాయి ఇలా చూస్తే నాకు అంత మంట. నేను చెప్తాను దూరం దూరం ఉండు.
సామన్నా ఏ గిదేనానే తమ్ముడు?
ఇవాళ మందం వాళ్ళతోటి ఇద్దరితోటి తొందర చేసుకొని పోరి.
చేసుకుంటాం. అరే మనది ఇదేనాట్రా.
చిట్టి నేను తాగుతాటు టక్ టక్ కానీ. అబ్బో గట్టిగానే ఉంది. అబ్బో మెల్లగా
ఉందిరా దిగుతలేదు గడ్డపర చింత కొత్త.